నా భర్త పుష్ప 2 సినిమా ముందు రామ్ చరణ్ సినిమా గేమ్ చేంజర్ చిన్న సినిమా అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట స్నేహారెడ్డి, అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే పుష్ప 2 సినిమా కొరకు అల్లు అర్జున్ ఫ్యాన్సే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. సుకుమార్ డైరెక్షన్లో వస్తున్న పుష్ప 2 మూవీ మరి దానికి సంబంధించిన షూటింగ్ త్వరలోనే కంప్లీట్ అవ్వడానికి వచ్చిందట. కానీ మరి అల్లు అర్జున్ అలాగే మన డైరెక్టర్ సుకుమార్ మధ్య కొంచెం విభేదం రావడంతో షూటింగ్ కాస్త లేట్ అవుతుంది అంటూ కూడా మరి సినీ వర్గాలు అయితే చెప్పుకొచ్చారు. అంతకంటే ముందుగా మరి అల్లు అర్జున్ విషయంలో చాలామంది వేరే పర్సన్స్ కూడా జోక్యం చేసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. ఆ సినిమా ఆపాలి, ఆ సినిమా ఇప్పటంతలో విడుదల చేయొద్దు, షూటింగ్ కూడా కొద్ది రోజులు ఆపాలని చెప్పి మాట్లాడుకొస్తున్నారట వేరే నెటిజన్స్. అయితే ఆ విషయంలో విన్న స్నేహారెడ్డి కూడా మాట్లాడుకొస్తూ, నా భర్త చిన్న హీరో అనుకుంటున్నారా? తాను తీసే సినిమా కూడా చిన్నదేం కాదు. దాని విషయంలో మాత్రం ఎవరూ జోక్యం చేసుకోవద్దు. ఇక ఆ సినిమాకి అలాగే రామ్ చరణ్ మూవీకి పెద్ద పోటీనా? అది ఆ సినిమా చిన్న సినిమా, పుష్ప 2నే చాలా పెద్ద సినిమా. ఇక రామ్ చరణ్ మూవీకి అలాగే పుష్ప 2కి అలా ఎలాంటి సంబంధం లేదు. ఆ సినిమా ముందు ఈ సినిమా చాలా పెద్దది అంటూ కూడా మరి సెన్సేషనల్ కామెంట్స్ చేశారట అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి. ఇప్పుడు వాటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి.